Hi friends, welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే నేను ఒక యూస్ఫుల్ అయ్యే ఒక స్కీమ్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. సో పోస్ట్ ఆఫీస్లో మనకి తెలిసిందే కదా, చాలా స్కీమ్స్ ఉంటాయన్నమాట. సో వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మన మనీ అనేది కొంచెం మల్టిప్లై చేసుకోవచ్చు. అండ్ కొన్నిటికి ట్యాక్స్ కూడా ఫ్రీ ఉంటుంది, కానీ అన్నిటికీ కాదు. కొంచెం అమౌంట్ 10 lakhs below అయితే ట్యాక్స్ ఉండదు, 10 lakhs above అయితే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు తీసుకుంటారు కాబట్టి అది చూసుకోవాలి. సో నాకు తెలిసిన ఒక స్కీమ్ ఏంటంటే సుకన్య సమృద్ధి యోజన అనమాట, SSY. So అది ఏంటంటే మినిమము 250 మంత్లీ, ఇంకా మ్యాక్సిమం అయితే minimum 250 yearly, maximum 1.5 lakh, అంతకన్నా ఎక్కువ అయితే కట్టకూడదు. సో అది కడితే ఏంటంటే మనకి ఒక బల్క్ అమౌంట్ అనేది మనకి మెచ్యూర్ అవుతుంది కాబట్టి మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో మంత్లీ కాదు, ఇయర్లీ కట్టుకోవచ్చు అనమాట. ఇయర్లో మనం ఎప్పుడైనా సరే ఒక ఎకనామికల్ ఇయర్ ఉంటుంది కదా మార్చిలో పట్లాగా. సో ఎకనామికల్ ఇయర్ చూసుకొని ఇయర్ ఎండ్ లోపు అయితే మనం పే చేసుకోవాలి 1.5 lakh. So అయిపోయింది అంటే మళ్ళీ పే చేయడానికి ఉండదు అనమాట. సో మీరు ఎంత పే చేయగలుగుతారో అంత పే చేసుకోవచ్చు. కానీ మనకి ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉండింది, అలాగే మళ్ళీ ట్యాక్స్ ఫ్రీ అనమాట. సో ట్యాక్స్ ఉండదు మనకి. సో ట్యాక్స్ లేకుండా ఒక బల్క్ అమౌంట్ మన చేతికి వస్తుంది కాబట్టి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో సుకన్య సమృద్ధి యోజన అది. సో ఏంటంటే మనకి ఇయర్లీ మనం 1.5 lakh pay చేసామనుకోండి, ఇంకా మనకి 21 years తర్వాత, అంటే మనం 15 years pay చేయాలి, తర్వాత 6 years ఆ అమౌంట్ని అలాగే పెట్టినట్లయితే మనకి తర్వాత ఒక బల్క్ అమౌంట్ అనేది చేతికి వస్తుంది అనమాట. సో ఇది అందరూ కూడా పే చేసుకుంటున్నారు ఎంతో కొంత, అంటే మనం ఎంత పే చేయాలో మ్యాక్సిమం మీరు ఎంత పే చేయగలుగుతారో అంత పే చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ఒక బల్క్ అమౌంట్ అనేది మనకి చేతికి వస్తుంది, అది ట్యాక్స్ ఫ్రీ అనమాట. సో దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవడం బెటర్ కదా. సో అది. సో ప్రతి ఒక్కరూ ఆ గర్ల్ చైల్డ్ ఇంకొక గర్ల్ చైల్డ్, అంటే ఒక గర్ల్ చైల్డ్కి కాదు, ఇద్దరు గర్ల్ చైల్డ్కి మనము ఇద్దరు ఉన్నారనుకోండి ఇంట్లో, ఇద్దరికి పే చేసుకోవచ్చు. ఇంకా రెండో అమ్మాయి కవల పిల్లలు అనుకోండి, అప్పుడు ఈ ముగ్గురికి కూడా పే చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇద్దరికైతే మాత్రం ఇది అప్లికేబుల్ అనమాట. సో అమ్మాయిలు ఉన్నోళ్ళు మంచిగా కళ్ళు మూసుకొని ఇదైతే యూస్ చేసుకోండి ఈ స్కీము. ఎందుకంటే ఒక బల్క్ అమౌంట్ వస్తుంది, అది మీకు యూజ్ అవుతుంది, మీ పిల్లలకి యూజ్ అవుతుంది. సో అదనమాట. సో ఈ స్కీమ్ అయితే బాగా బెస్ట్ స్కీమ్ అనిపించింది. మీరు ట్యాక్స్ కొంచెము అంటే ట్యాక్స్ కట్టకుండా తప్పించుకోవచ్చు, ప్లస్ మీరు మీ కిడ్కి ఇచ్చే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కదా. సో మీకు మీ కిడ్కి ఒక అమౌంట్ వస్తుంది కదా.
సో ఇప్పుడు ఎడ్యుకేషన్కి చాలా అవుతుంటాయి, లేదా మ్యారేజ్ కానీ, లేకపోతే అసలు గర్ల్కి మనము ఎకనామికల్గా ఒక సపోర్ట్ అనేది ఇస్తే అది చాలా మంచిదనమాట. సో కోసం మనం ఆ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మంచిదనమాట, వాళ్ళకి హెల్ప్ అవుతాయి. సో అది సో ఈ ఇన్వెస్ట్మెంట్ అయితే సుకన్య సమృద్ధి యోజన అది అయితే దాంట్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోండి. బల్క్ అమౌంట్ వస్తుంది కాబట్టి మీ పిల్లలకి హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you for watching video. First time చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే ఇంతకు ముందున్న వీడియోలు చూడండి. Thank you for watching. మర్చిపోకండి, సుకన్య సమృద్ధి యోజనలో మీకు ఎంత వీలైతే అంత పే చేయడం అయితే మర్చిపోకండి.